కామన్ మ్యాన్ వాయిస్ మీ nandam. ఈరోజు వార్తాపత్రికల సమీక్షకు ఆహ్వానం. ఆంధ్రజ్యోతి, ప్రజాశక్తి, ఆంధ్రప్రభ, సాక్షి పత్రికలు ఈరోజు సమీక్ష చేయాలనుకున్నాం. జగన్ వల్లే ఆ నష్టం అని చెప్పేసి ఆ వార్త, ప్రధానమైన వార్త ఒకటి ఇచ్చారు. 2020-19 మధ్యలో వచ్చిన వర్షాల వల్లే ప్రధానంగా భారీ వరదలు వచ్చినాయి కదా, ఆ వరదల వల్లే మొత్తం డయాఫ్రమ్ వాల్ దెబ్బతినింది పోలవరానికి సంబంధించి అని చెప్పి తేల్చేసింది అంతర్జాతీయ నిపుణుల కమిటీ అని చెప్పేసి ఒక వార్త ఇవ్వడం జరిగింది. కర్ణాటక సీఎంకు షాక్, ముడా స్కామ్లో సిద్ధరామయ్యకు వ్యతిరేకంగా గవర్నర్ గారు నోటీస్ ఇవ్వడం, దాని మీద సిద్ధరామయ్య కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్తే ఖచ్చితంగా దాని మీద విచారణ జరగాల్సిందే అని చెప్పేసి ఆయన ఇచ్చిన ఆ పిల్ని కొట్టేసింది. దీంతో ఆయనకి హైకోర్టు తీర్పు సంబంధించి సుప్రీంకోర్టుకి వెళ్ళాలని చెప్పేసి అనుకున్నట్టు కనబడుతుంది. సుప్రీంకోర్టులో సవాల్ వేస్తామని చెప్పారు. అదేవిధంగా ఎన్ఆర్ఐ కోటాలో ఓ మోసం అని చెప్తూ సుప్రీంకోర్టు పంజాబ్లో ఆ మెడికల్ సీట్లకు సంబంధించి ఎన్ఆర్ఐలకి వాళ్ళ బంధువులకి సీట్లు ఇవ్వాలి, దాన్ని అమ్ముకోవడమే ప్రధానమైన టార్గెట్గా ఆ యొక్క మోసం ప్రవేశపెట్టినారు ఆ పద్ధతిని. అందుకోసం దానికి ముగింపు పలకాలని చెప్పి సుప్రీంకోర్టు సీరియస్గా మందలిస్తూ చెప్పింది. దీనివల్ల ఈ పద్ధతి వల్ల ఎక్కువగా ప్రతిభావంతులు బాగా చదువుకోగలిగిన వాళ్ళకి నష్టం ఏర్పడుతుందని చెప్పి చెప్పకరావడం దాని మీద సీరియస్ అయింది. ఆ తర్వాత ప్రధానంగా సనాతన ధర్మం కోసం ప్రాణాలు ఇస్తాం అని చెప్తూ మన ఉప ముఖ్యమంత్రి గారు దుర్గా గుడికి అవన్నీ కూడా ఆయన దీక్ష, ప్రాయశ్చిత్త దీక్ష చేస్తూ వస్తున్నారు. దుర్గ గుడికి మెట్లు కడిగి దానికి బొట్లు గిట్లు పెట్టడం ఆ కార్యక్రమాన్ని చేస్తున్నారు. అయితే ఈ ఎక్కువ సనాతన ధర్మం మీద ఈ మధ్య మాట్లాడుతూ వస్తున్నారు. వాస్తవంగా లడ్డు నెయ్యి కల్తీ జరిగిందనే విషయం మీద దానికి దీనికి అసలు సంబంధం లేదు. వాస్తవంగా ఏదన్నా అట్లాంటివి జరిగి ఉంటే వాళ్ళ మీద కేసులు పెట్టాలి, వాళ్ళకి శిక్షలు విధించాలి. అట్లాంటి వాటి దానికంటే కూడా మత ఉద్రిక్తల్ని రెచ్చగొట్టడానికి చేసే ప్రయత్నంగా ఈ రాష్ట్రంలో కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు తెలుస్తుంది. ఆ సనాతన ధర్మం అనే విషయం చూస్తే అసలు గతమంతా మనం సనాతన ధర్మం అంతా చూస్తే దళితులకు చదువు లేకుండా చేయడం, మహిళల్ని మనుషులుగా చూడకపోవడం, ఆ తర్వాత ఇంకా కుల మత కుటిలాలే ఎక్కువగా ఉండడం, ఇట్లాంటివన్నీ సనాతన ధర్మంలో భాగం. దాని కోసం మన ఉప ముఖ్యమంత్రి గారు నేను ప్రాణాలు ఇస్తాను అని చెప్తున్నారు. ప్రాణాలు ఇవ్వడం కాదు, ప్రాణాలు తీస్తాయి స్వామి అని చెప్తున్నాం మనం. ఆ తర్వాత ఆ పాపం బోర్డుదే, గతంలో ఉన్న బోర్డుదే తప్పు అని చెప్తున్నారు. వాస్తవంగా 2 నెలలకు ముందే రిపోర్ట్ వచ్చినా ఎందుకు ఆలస్యం చేశా మనం అడుగుతున్నాం. తర్వాత రాములూరి రథానికి నిప్పు, అర్ధరాత్రి రథంపై పెట్రోల్ పోసి దహనం చేసిన కాలిపోయిన చక్రాల మధ్య భాగం, అనంతపురం జిల్లాలో ఘాతుకం, సీఎం సీరియస్, సమగ్ర విచారణకు ఆదేశం. ఇది ప్రధానంగా ఈ వార్త చాలా ప్రాధాన్యత కలిగిందిగా ఉంది. సాక్షిలో ఇంకొక రకంగా రాశారు, ఎక్కువ టీడీపీ వాళ్ళే నాయకత్వమే వాళ్ళే చేశారు, వాళ్ళకి ఆధారాలు దొరికినాయని చెప్పుకొస్తున్నారు. ఆ పేపర్లో ఎట్లా ఉందో చూద్దాం. ఆ తర్వాత are Krishnaiah good bye, Rajya Sabha సభ్యత్వానికి వైసీపీ ఎంపీగా గెలుచున్నారు బీసీ నాయకుడు కృష్ణయ్య గారు. ఆయన రాజీనామా చేసినట్టున్నారు సభ్యత్వానికి, రాజ్యసభ సభ్యత్వానికి. ఆ తర్వాత జే గంగ్ ఆట కట్టు, బలంగా బిగిస్తున్న సిఐడి ఉచ్చు, నాసిరకం మద్యం స్కామ్ దర్యాప్తులో ముందడుగు, ఏపీ బ్రూవరీస్ కార్యాలయంలో తనిఖీలు, మాజీ ఎండి వాసుదేవరెడ్డి గది తెరిచిన అధికారులు, మద్యం కేసులో కీలక ఆధారాలు సేకరణ, మద్యం తయారీ కంపెనీలు ఎవరి చేతుల్లో నాడు బలవంతంగా వెళ్ళాయని తేలిన వైనం, తాజా సాక్ష్యాధారాలతో కొత్త కేసు నమోదు, తాడేపల్లి దోపిడీ భాగోతం. మన జగన్ని ఆ బాటల్లో వేసేసి బ్రాండ్ పెట్టినారు, వాసుదేవరెడ్డి గారి ఫోటో పెట్టినారు. గురుకులాల ఘోష, గత 5 ఏళ్లు పూర్తిగా నిర్లక్ష్యం, ఇప్పటికైనా పరిస్థితి మారేనా, దయనీయంగా పిల్లల మెను, కలుషిత ఆహారంలో ఇబ్బందులు, మరుగుదొడ్లు నిర్వహణ అస్తవ్యస్తం, వేధిస్తున్న టీచర్ల కొరత, పర్యవేక్షణ నీళ్లు. గత ప్రభుత్వం ఈ గురుకులాలకు సంబంధించి సొంత భవనాలు నిర్మించడం కానీ, అదేవిధంగా ఇంకా టీచర్ల కొరత వాస్తవంగానే ఉండింది, టీచర్ల కొరత. నెక్స్ట్ దానికి పర్మనెంట్ టీచర్లు నియమించకపోవడం చాలా ఇబ్బందిగా ఉండింది. అయితే మెనూ విషయానికి వచ్చినప్పుడు నేనైతే వెళ్ళి తిని చూశాను. అప్పుడు కొంతమేర మెను బాగానే ఉండింది. అయితే బాగాలేదు అంటున్నారు కాబట్టి ఇప్పుడు అంతకంటే బాగా మెను పెడతారేమో చూడాలి. ఇంకా నేను ఆడ పోయి భుజించి చూడాల. కాబట్టి యూనివర్సిటీలకు 5 ఏళ్ళు యాక్షన్ ప్లాన్, ప్రభుత్వ వర్సిటీలను బలోపేతం చేయాలి, ఖాళీ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్లు, వచ్చే ఏడాది నుంచి కొత్త కరికులం, PPP విధానంలో ఈ విధానం గత పద్ధతి కాకుండా ఈసారి కొత్త పద్ధతి ప్రవేశపెడుతున్నట్టు మన ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. రాజధాని అమరావతిలో స్పోర్ట్స్ విలేజ్, ఉన్నత విద్య సమీక్షలో CM Chandrababu.
వరద బాధితులు, వ్యవసాయం సంబంధించి కౌలు రైతులు వీళ్ళంతా ఉన్నారుగా, వాళ్ళకి వరద బాధితులకు పరిహారం నేడు. ఇంతకుముందే మామూలుగా విజయవాడ నగరంలో మునిగిన వాళ్ళందరూ కూడా ఇచ్చేసారు. రఘురామ కేసులో విజయపాల్కు హైకోర్టు షాక్. సిఐడి మాజీ ఎస్పీ ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టివేత. పౌరుల స్వేచ్ఛ హరించే అధికారులకు లైసెన్స్ ఇవ్వలేదు. విజయపాల్పై ఆరోపణలు చాలా తీవ్రమైంది. ఆయన విచారించాల్సిన అవసరం ఉంది. న్యాయమూర్తి స్పష్టీకరణ. ఈయనకి చాలా సీరియస్గా విజయపాల్కు హైకోర్టు షాక్ ఇచ్చింది. ఆయన ముందస్తు బెయిల్ ఇవ్వను అంటూ చెప్పేసింది. సాక్షిలో ఉక్రెయిన్లో శాంతి నెలకొనాలి, ఉక్రెయిన్లో సాధ్యమైనంత త్వరలో యుద్ధం ముగిసిపోవాలి, శాంతియుత పరిస్థితులు నెలకొనాలని మన మోడీ గారు ఆకాంక్షించినట్టుగా చెప్పారు. ఆ తర్వాత కోల్కతాలో ట్రమ్ములు అంటే రోడ్ల మధ్యలోనే బస్సుల్లాగా మెల్లిగా వెళుతూ ఉంటుంది. ఇవి పరిగెత్తాపు కూడా వెళ్ళిపోయి ఎక్కొచ్చంట. ఇట్లాంటి ట్రైన్లని 150 ఏళ్ళుగా కోల్కతాలో జరుగుతుంది, రన్ అవుతోంది. దాన్ని ఆపేస్తున్నట్టు, పూర్తిగా ఆపేస్తున్నట్టు పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ప్రకటించింది. ఆ తర్వాత శ్రీలంక ప్రధానిగా హరిణి నిన్నటి రోజు మనం చూసాము. ఆ దిశానాయకే గారు ప్రమాణ స్వీకారం చేశారు. ఆ తర్వాత ప్రధానమంత్రిగా హరిణి అమరసూర్య 26 ఏళ్ల తర్వాత ఒక మహిళా ప్రధాని పీఠం మీద ఎక్కారు. దిశానాయకే గారు ఆమెని ప్రమాణ స్వీకారం చేయించారు. రామ రామ రథానికి నిప్పు. అనంతపురం జిల్లా హనకనహళ్ళలో రాములోరి రథానికి నిప్పంటించిన దుండగులు. సోమవారం అర్ధరాత్రి పెట్రోల్ పోసి తగలబెట్టిన వైనం. మంటలు వస్తుండడం గమనించి ఆర్పేసిన గ్రామస్తులు. అప్పటికే సగం కాలిపోయిన రథం. ఇది ముమ్మాటికి టీడీపీ వాళ్ల పనే అంటున్న గ్రామస్తులు. పోలీసులు అదుపులో ఇద్దరు కీలక వ్యక్తులు. వ్యవహారం టీడీపీకి చుట్టుకోకుండా పెద్దల మంతనాలు. దుండగులు నిప్పంటించడంలో తగలబడిన రాములోరి రథం. సాక్షి పత్రిక ఇటు రాసింది, టీడీపీ వాళ్ళే చేస్తుంటారని గ్రామస్తులు చెప్పినట్టుగా రాసుకొచ్చారు. అది ఎంతవరకు నిజమో చూడాలి మనం. ఈరోజు తెలుస్తుంది, రేపటికి విషయం అంతా బట్టబయలవుతుంది. కట్టలిచ్చిన వాళ్ళకే కట్టబెట్టారు. సబ్ రిజిస్టర్ బదిలీల్లో భారీ చేతులు మారిన నగదు. రాయలసీమకు తీవ్ర అన్యాయం.
ఈ మధ్యకాలంలో కర్నూలులో లా యూనివర్సిటీకి సంబంధించి అది అమరావతికి తరలించేసినారు. మా కర్నూలులో హైకోర్టు పెట్టాలని చెప్పి ప్రతిపాదనలు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో ఆడుండే లా యూనివర్సిటీని తీసుకొని వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఈరోజు నిన్నటి రోజు కొప్పర్తిలోని ఎంఎస్ఎం టెక్నాలజీ సెంటర్ అమరావతికి తరలించేసినారంట. ప్రాంతీయ సమతౌల్యత కోసం కొప్పర్తి కేంద్రం అనుమతి 250 కోట్లతో 19.5 ఎకరాల్లో ఏర్పాటుకు చర్యలు. ఇప్పుడు ఆ కేంద్రాన్ని అమరావతికి తరలిస్తున్నట్టు పరిశ్రమ శాఖ ఉత్తర్వులు ఇచ్చిందంట. ఇది మన రాయలసీమకి తీవ్రమైన అన్యాయం అని చెప్పేసి చెప్పుకురావడం కనబడుతుంది. వాస్తవంగా కూడా మన రాయలసీమలో ఉండే పరిశ్రమలన్నీ కూడా ఈ మధ్యకాలంలో ఇంతకు ముందే వెళ్ళిపోయింది. మన ఏర్పేడు దగ్గర ఉండే కాళహస్తి నియోజకవర్గంలో పెట్టదలిచిన వెంకటగిరి ఏర్పేడు మధ్యలో బెల్ కంపెనీకి సంబంధించిన పరికరాలన్నీ కూడా, ఎలక్ట్రిసిటీకి సంబంధించిన పరికరాలన్నీ పరిశ్రమ, పెద్ద పరిశ్రమ పెట్టాలనుకునే దాన్ని కూడా తీసుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు ప్రధానంగా మన రాయలసీమలో పెట్టాలనుకున్న ఈ పరిశ్రమల్ని, కొప్పర్తికి సంబంధించిన పరిశ్రమ తీసుకుపోవడం చాలా రాయలసీమ జిల్లాలకి చాలా నష్టం ఏర్పడే అవకాశం ఉంది. పంతం నెగ్గింది. దళిత వైద్యుడిపై దాడి కేసులో నిందితుడి వైపే కూటమి సర్కారు. జనసేన ఎమ్మెల్యే పంతం నానాజీకి పెద్దల వత్తాసు. జనసేన ఎమ్మెల్యే పంతం నానాజీకి పెద్దల వత్తాసు. దళిత డాక్టర్పై దౌర్జన్యం చేసిన బెయిలబుల్ కేసులే, అందులోనూ స్వల్ప సెక్షన్లతో మమ అనిపించారు. మొత్తం మీద దళిత వైద్యుడి మీద చేసి చేసుకున్న నానాజీ మీద కేసు పెట్టారు. అయితే చాలా తక్కువ మోతాదున్న కేసులే పెట్టారని చెప్పేసి చెప్పరావడం అనేది కనబడుతుంది. వాతావరణ అంచనాల్లో అగ్రపదం. సాక్షి ఐఎండి డైరెక్టర్ మృత్యుంజయ మహాపాత్ర సాక్షికి ఇంటర్వ్యూ ఇచ్చారు. తుఫాన్లు దాదాపు 86% కరెక్ట్గా గ్రామస్తులకి, ప్రజలకి ఎప్పటికప్పుడు విషయాలు చేరేయడంలో బాగా ఉంది. ఇప్పుడు టెక్నాలజీ బాగా పెరిగింది. దేశవ్యాప్తంగా 1,30,000 ఆటోమేటిక్ వెదర్ స్టేషన్లు పెట్టినారంట. అదేవిధంగా 3 కోట్ల మంది రైతులకి మొత్తం ఎప్పటికప్పుడు సమాచారం చేరేయడంలో మంచి అభివృద్ధి ఉందనేది కనబడుతుంది. ప్రజాశక్తిలో మూడో వంతు నిబంధనలపై సందిగ్ధం. గుబులు రేపుతున్న 33% క్రాప్ డ్యామేజ్ రూల్. జీవో లేని ఆ నిబంధనలు స్పెషల్ రిలీఫ్ కూడా వర్తిస్తుందని భాష్యాలు. అమలైన పక్షంలో పరిహారం కోల్పోనున్న వేలాది రైతులు. డిజాస్టర్ రెస్పాన్స్ ఫండ్ ఏదైతే మన వరదలకు సంబంధించి మునిగిపోయిన రైతులకు సంబంధించి నష్టపరిహారం ఇవ్వాలనుకుంటున్నారో దానికి సంబంధించి ఒక అనుమానం వచ్చింది. 33% కనీసం నష్టం ఏర్పడి ఉంటేనే వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వడం కుదురుతుంది. ఇంతకుముందు మామూలుగా మన ముఖ్యమంత్రి గారు 5,67,6.7 లక్షల ఎకరాల్లో పంట నష్టం ఏర్పడిందని చెప్పి చెప్పుకొచ్చినారు, ప్రకటించారు. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నిబంధనల మేరకు 33% పైగా నష్టపరిహారం నష్టం ఏర్పడి ఉంటేనే, డ్యామేజ్ ఏర్పడి ఉంటేనే ఆ రూల్ వర్తిస్తుంది అనే నిబంధన కానీ మనం చూసామంటే 6-7 లక్షలకు సంబంధించిన భూమి ఒక్కసారిగా 3 లక్షలకు సగానికి సగం తగ్గిపోయే అవకాశం ఉంది. అట్లా రైతులంతా కూడా నష్టపోయే ప్రమాదం ఉందని చెప్పి తెలియవస్తుంది. ఆదాయం లేని నీటి సరఫరా రద్దు చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. ఏదైతే ప్రభుత్వాలకి మున్సిపాలిటీకి ఆదాయం లేదో ఆ కుళాయిలన్నింటినీ కూడా, నీటి కుళాయిలు నాళాలన్నింటినీ కట్ చేయండి అని చెప్పి చెప్పారు. అందుకోసమే పట్టణాల్లో రాష్ట్ర కసరత్తు కమిటీలు ఏర్పాటు చేయాలని చెప్పి చెప్పున్నారు. పౌర సేవలు సులభతరం RTGS ద్వారా మెరుగైన సేవలు, real time governance society ద్వారా దీన్ని వేగవంతం చేయాలనేది ప్రజలకి అందిస్తున్న ఆధారు, స్కూలు అడ్మిషన్లకు సంబంధించి, రేషన్ కార్డులు పేర్లు నమోదుకు సంబంధించి, మ్యారేజ్ సర్టిఫికెట్లకు సంబంధించి, ఇతర సర్టిఫికెట్లు అంతా కూడా అసలు నిమిషాల్లో వచ్చేటట్టుగా వెంటనే ఇచ్చేసే విధంగా దాన్ని సరిదిద్దాలి అని చెప్పి మన ముఖ్యమంత్రి గారు దీని మీద ఫోకస్ పెట్టి అదే వివరిస్తున్నారు మన ముఖ్యమంత్రి గారు. చూడాలి, దీన్ని స్పీడప్ చేస్తే సర్టిఫికేట్ల కోసం రోజుల తరబడి దాదాపు ఒక్కోసారి 15 రోజులు కాదు 20 రోజులు, నెల రోజులు కూడా తిరిగే పరిస్థితి ఉంది సర్టిఫికేట్ల కోసం. అట్లాంటి పరిస్థితి లేకుండా వెంటనే ఎప్పటికప్పుడు ఈ real time governance ద్వారా చేస్తే మాత్రం చాలా సంతోషంగా ఉంటుంది, వేగం పుంజుకుంటుంది ప్రజల యొక్క పనులంతా కూడా. ఇంకా రకరకాల పారిశుద్ధ్యం, ట్రాఫిక్, ప్రమాదాలు, నేరాలు, రోడ్లు, సాగునీటి ప్రాజెక్టులు, పంట కాలువలు నిర్వహణ, అగ్రికల్చర్, వరదలు, భారీ వర్షాలు, విపత్తులు, డిజాస్టర్ మేనేజ్మెంట్ వంటి అంశాల్లో కూడా ఈ real time governance ద్వారా వేగం పుంజుకొని ఎప్పటికప్పుడు సహాయం అందిస్తే సీసీటీవీ కెమెరాలను ఉపయోగించి చాలా వేగం పుంజుకొని ప్రజలకి సత్వర సేవలు అందుతాయి, ప్రభుత్వ సేవలు. దీంట్లో డ్రోన్లు వాటిని కూడా ఉపయోగిస్తారని చెప్పి తెలుస్తుంది.